పూల సాగు ద్వారా ప్రతి నెల 60,000 రూపాయల ఆదాయం సంపాదించుకోవాలి అనుకునే రైతులకు మాత్రమే ఈ వీడియో. మన భారతదేశ వాతావరణాన్ని తట్టుకోలేని గులాబీ రకాలను ఎందుకు సాగు చేయాలి? రైతుగా ఆలోచిస్తే మన భారతదేశ వాతావరణ పరిస్థితుల్ని తట్టుకొని రాగలిగిన వెరైటీని ఎన్నుకోవడంలోనే మన విజయం దాగి ఉంది. నమస్తే, నా పేరు మంజునాథ్. ఐసిఏఆర్, IIHR భారతీయ శాస్త్రవేత్తల కృషి నన్ను పూల సాగులో లాభాల వైపుకు నడిపింది. నాకులాగే గులాబీ సాగు చేసే 4000 రైతులను ఈ వెరైటీ భారతదేశం అంతటా అద్భుతాలను సృష్టించి ప్రతి సంవత్సరం 400 కోట్ల రూపాయల నికర సంపదను రైతాంగానికి అందించింది. ఇప్పుడు నేను గర్వంగా చెబుతాను, భారతీయ వెరైటీలతోనే లాభాలతో ఉన్నాను అని చెప్పేసి. మన శాస్త్రవేత్తలు మన నేల కోసం, మన వాతావరణాన్ని పరిగణలోకి తీసుకొని మన లాభాల కోసం తయారు చేసిన వెరైటీ అర్కసావి. ఇవి మనం గర్వంగా చెప్పుకునే భారతీయ ఆవిష్కరణ. రైతులు మరియు నర్సరీ యజమానులు చాలామంది ఇప్పటికీ ఐరోపా పేర్లు అంటే యూరోపియన్ వెరైటీస్ పేర్లు వినగానే ఆకర్షితులు అవుతారు. కానీ పేరు కాదు, ప్రయోగం మన ఫలితాలను నిర్ణయిస్తుంది. అర్కసావి మొక్కలను ఒకసారి చూడండి. గట్టిగా ఉండే కాండం, పువ్వుల రంగు, బలమైన రోజ్ పెటల్స్, ఎండలు వర్షాలు ఏదైనా తట్టుకుంటాయి. ఇవే పూలు మార్కెట్లో ఎక్కువ డిమాండ్ కూడా పొందుతున్నాయి. నీలాంటి రైతు పడిన కష్టం వృధా కాకూడదు. పండించే ప్రతి పువ్వు మీ సంపదను పెంచే ఒక ప్రసాదంగా భావించండి. ఊహించుకోండి, మీ తోట నుండి వచ్చే ప్రతి పువ్వు ఒక శుభాన్ని సూచిస్తుంది. భగవంతుని సేవలో, శుభకార్యాలలో పండించే రైతుగా మీకు ఆ పుణ్యంలో భాగం ఉన్నట్టే కదా. ఈ పెటల్స్ తాకితే గట్టిగా, స్టడీగా ఉంటాయి. రాలిపోకుండా ఉండేలా ఈ యొక్క వెరైటీని డెవలప్ చేయడం ఐసిఏఆర్ వాళ్ళు చేయడం జరిగింది. మార్కెట్లో ఏ రకం పువ్వు ఇలాంటి క్వాలిటీ లేదు మరియు రాదు. కేవలం పువ్వు కాదు, ఇది మన శాస్త్రవేత్తలు మన చేతిలో పెట్టిన బంగారం. ఇది ఖచ్చితంగా ఆలోచించి మారే సమయం. మన భూమి కోసం తయారైన గులాబీని ఎంచుకోండి. మెయింటెనెన్స్ తక్కువ, లాభం ఎక్కువ. యూరోపియన్ బ్రాండ్ల ఫ్యాషన్ కంటే మన దేశ శాస్త్రవేత్తల పరిశోధన మీద నమ్మకం పెట్టండి. ముఖ్యమైన విషయం, అర్కసావి సాగు చేయాలి అనుకునే రైతులు మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి అని చెప్పేసి మరొకసారి గుర్తు చేస్తూ, రైతుల కోసం అర్కసావి విధి విధానాల కోర్సుని కూడా మేము పొందుపరిచాం. డిస్ప్లే అయ్యే నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు వెబినార్ వీడియో పంపడం జరుగుతుంది. ఈ వీడియో కంప్లీట్గా చూసి వీడియోలో ఉన్న సమాచారం ప్రకారం ఒరిజినల్ అర్కసావి మొక్కలను పొందే ప్రయత్నం చేయండి. మీ తోటకు భారతీయ శాస్త్రవేత్తల పరిచయం చేసే ఆచారానికి ముందుకు తీసుకెళ్లడం చేయండి. మీ తోటకు భారతీయ రైతు గర్వం తీసుకురండి. ఇది బిజినెస్ కాదు, మన రైతుకు మన శాస్త్రవేత్తలను పరిచయం చేసే ఆచారానికి ఒక మార్గం. మరొక విలువైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you very much. జై హింద్.